హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఇదిగోండి చూస్తున్నారుగా, ఇదే నా సామ్రాజ్యం అనమాట. ఇక పచ్చళ్ళు అవి నేను చేస్తున్నాను, అది మీ అందరికీ తెలుసు. నాన్ వెజ్ పికిల్స్. అయితే ఏంటంటే నేను ఈ పికిల్స్ బిజినెస్ పెట్టిన కాడి నుంచి చాలామంది నన్నైతే కారం అడిగారండి. అక్క మీరు వాడే మీ కూరల్లో వాడే కారం మాకు కూడా కావాలక్క, పంపించండి అని చెప్పేసి అయితే చాలామంది అయితే కారం అయితే అడిగారు అనమాట. అయితే నేను ఇదివరకు మామూలుగా మసాలా కారం కొట్లో తెచ్చేసుకునేదాన్ని కదండి. అయితే ఈ మధ్య నేను ఆడించేసుకున్నాను ఇంట్లోకి కారం. అంటే ఒకసారి అప్పుడు వీడియో తీయలేక తీయలేదులేండి, మామూలుగా ఇంకా ఆడించేసుకున్నాం అనమాట. ఇప్పుడు మా ఇంట్లో వాడే కారం, మా కూరల్లో వాడుకునే కారం, ఈ పచ్చళ్ళలో వాడే కారం ఇదిగోండి మీకైతే నేను ఇవాళ చూపిస్తాను. అంటే ఇప్పుడు నేను ఇది ఆల్రెడీ ఆడించేసుకున్నాను, ఒక పది కేజీలు అయితే ఆడించేసుకున్నానండి కారం. అంటే మామూలుగా సంవత్సరానికి అట్లా సరిపోద్దని చెప్పేసి. అయితే ఏమైందంటే చాలామంది నన్ను కారం అడుగుతున్నారు, అక్క మీరు కారం చేసి పంపించండి, మీ కూరల్లో కారం మంచి కలర్ఫుల్గా బాగుంటుంది, చక్కగా బాగుంటాయి, మీరు కూడా చాలాసార్లు చెప్తారు కదా కారం గురించి, చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే అని చెప్పి చాలామంది అయితే అడిగారండి. ఇప్పుడు నేను ఈ పిక్ ఈ పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేశాక కూడా నన్ను కారం అడిగారు అనమాట. అయితే నేను అన్నాను, నాకైతే ఇంకొక వన్ మంత్ పట్టిద్దమ్మా, నేను అన్నీ సెట్ చేసుకోవాలి కదా, ఒకేసారి అన్నీ చేయాలంటే నేను చేయలేను అని చెప్పేసి నేను అన్నాను. కాకపోతే ఒక సిస్టర్ అయితే చాలా రిక్వెస్ట్ చేశారు కారం కావాలని చెప్పేసి. అయితే నేను చెప్పాను కదండి, నేనైతే ఒక పది కేజీలు కారం అట్లా పట్టించుకున్నానని. ఈ లోపు నేనైతే దరిదాపు చాలా అంటే చాలా వాడేసాను. ఈ మధ్య పచ్చళ్ళకు కూడా వాడేస్తున్నాను కారం. అయిపోవచ్చింది. ఇంకొక ఒక ఒక ఆరు కేజీ ఏడు కేజీలు అట్లా ఉండిద్దామంటండి కారం. ఇంకా తను ఏమొచ్చి అడిగిందంటే, నాకు అక్క ఆరు కేజీలు కారం కావాలి పంపించండి అని చెప్పి అడిగింది. మాకు ఇక్కడ కారం బాగోదు పంపించండి అని చెప్పేసి అయితే అడిగింది. అంటే నేను ఊరు ఏది చెప్పనులేండి మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ ఆ ఊరు వాళ్ళు ఫీల్ అవుతారంటే మాది బాగోదు అన్నట్లుగా పంపించండి అని అడిగితే ఇంకా సరేలే తను అంత ఇదిగా అడుగుతుంది కదా, సరే మళ్ళీ మిరపకాయలు అవి తెచ్చి నేను ఆడించుకోవచ్చు అని చెప్పేసి నేను ఇంకా అనుకున్నానండి. తర్వాత నాకు ఏమనిపించిందంటే, సరే తనకి ఎలాగో ఇస్తున్నాను కదా, ఇంకా అందరికీ కూడా ఎలాగో కారం అడుగుతున్నారు కదా అందరికీ ఇద్దామని చెప్పేసి ఈ రోజు నుంచి అయితే నేను పికిల్స్తో పాటు మన సంజూరాజ్ కిచెన్లో వాడే కారం కూడా నేను ఇవాళ నుంచి అయితే సేల్ పెట్టాలనుకుంటున్నానండి. మరి మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా మనకు వాట్సాప్ అయితే చేయండి. నాకైతే ఆరు కేజీలకి ఇప్పుడు ఆర్డర్ అయితే వచ్చింది. నేను ఇప్పుడు అదైతే రెడీ చేసుకుంటున్నా. ఒకసారి మీకు కారం చూపిస్తాను, దగ్గరికి రండి ఒకసారి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా చక్కగా మసాలా కారం, రంగు, ఇందులో రుచి, స్మెల్ అయితే అసలు అద్దరిపోతుంది. అసలు ఇంకా కూడా మనం పట్టించినప్పుడు, నేను పట్టించి ఆల్రెడీ నెల పైన అయిపోయిందిలేండి. పట్టించి నెల పైన అయింది కదా. నేను ఇంకా అప్పుడు ఎట్లా స్మెల్ అయితే వస్తుందో ఇప్పుడు సేమ్ అదే స్మెల్ వస్తుందండి. నిజంగా కూరల్లో వేసుకుంటే అద్దరిపోద్ది అనమాట కారం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీకు ఎవరికైనా కావాలంటే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఇంకెందుకంటే నేను ఎట్లాగో ఇది కూడా సేల్ పెట్టాలనుకుంటున్నా, ఇది కూడా ఇంకా తయారు చేస్తాను అనమాట. ఇంకా మిరపకాయలు అవన్నీ కొనుక్కొచ్చుకొని తయారు చేయించుకుంటా. ఇంకా మన దగ్గర అయితే ఇంకా చక్కగా ఆడిచ్చి మిల్లుకి ఇచ్చేస్తాం అండి. ఇంకా మసాలాలు అవన్నీ కలుపుకుని ఇంకా మిల్లుకే ఇచ్చేస్తాను అన్న అనమాట. ఇంకా మిల్లుకి ఇచ్చి తెచ్చిన తర్వాత కూడా దీనికి ప్రాసెస్ ఉండిద్దండి. ఇంకా అదంతా ఏంటి అనేది ఇక నేను ఎప్పుడైనా ఒక్కసారి చూపిస్తా. కాకపోతే ప్రస్తుతానికి అవన్నీ కొంచెం సీక్రెట్ కాబట్టి ఇంకా అది చెప్పలేమన్నమాట, అంటే ఏం కలుపుతాం ఏమి అన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీ అందరికి ఎవరికైనా కారం కావాలంటే కనుక కారం అయితే ఈరోజు నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు కేజీ ఎంత అనేది నా వాట్సాప్లోకి వస్తే నేను చెప్తానండి మీకు కేజీ కారం రేటు. ఒకసారి ట్రై చేయండి, నిజంగా మీకు ఖచ్చితంగా నచ్చింది, అద్దరిపోద్ది టేస్ట్. అసలు నాన్ వెజ్ కర్రీస్ అయితే ఇంకా చెప్పవసరం లేదు, అంత బాగుండిద్ది అనమాట టేస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ పచ్చళ్ళతో పాటు ఇవాళ నుంచి ఈ కారం బిజినెస్ కూడా నేను స్టార్ట్ చేశాను. మరి చూసారు కదా, ఇంకా ఇవాళంతా ఇట్లా ఉందన్నమాట మన పరిస్థితి. ఇంకా అది ప్యాకింగ్కి రెడీ అయి ఉంది, ఇంకా అది కలపాల్సి ఉంది. ఇది ఇది కూడా పచ్చళ్ళతోనే ఆర్డర్ పంపించాల్సింది ఉందండి, అందుకని రెడీ చేసి అయితే పెట్టాను. ఇది కూడా ఆరు కేజీలు అయితే ప్యాకింగ్ చేయాలి. మరి అదంటి విషయం నేను మీకు చెప్పదలుచుకున్నా. మరి మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నాన్ వెజ్ పికిల్స్ కోసం ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఇవాళ నుంచి సరే కొత్తగా కారం కూడా పెట్టాం కాబట్టి కారం కోసం కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా ముందు ముందు ఇంకా మిగతావి కూడా నేను తీసుకొస్తానండి, తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తున్నా. ప్రస్తుతానికి ఇవాళ అయితే నేను పచ్చళ్ళతో కూడా కారం కూడా దించాను. ఓకేనా, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.